పక్షుల ఊర్లో చిచ్చుకాకి ఆవులుంటాయి. రోజూ వాటి పాలు తీసి అమ్ముకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి బాగా మతిమరుపు. దానితో తను తాను చేసే పనులను మర్చిపోతూ చాలా తికమక పడుతూ ఉంటుంది. తాను ఏం పని చేయాలో తను బాగా గుర్తు పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటుంది. కాని వేరే పనిలో పడి అది మర్చిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయం చిచ్చుకాకి నిద్రలేచి ఆవుల దగ్గరంతా శుభ్రం చేస్తూ ఉంటుంది.
తొందరగా అంతా శుభ్రం చేసేసి ఆవులకు పాలు తీసేయాలి. ఈ రోజు మొదటగా ఇదే గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క పని చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
అలా అనుకుంటూ చిచ్చుకాకి తొందరగా అంతా శుభ్రం చేసుకుని ఆ పనైపోయాక ఆవులకి కొద్దిగా మేత పెడుతుంది.
అమ్మయ్య, ఒక పని కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క దూడను వదిలితే మంచిగా పాలు తాగుతాయి. అప్పుడు పాలు తీయొచ్చు. ఎంతలో నేను ప్రశాంతంగా కూర్చోవచ్చు.
చిచ్చుకాకి అలా అనుకుంటూ ఒక్కొక్క దూడను వదులుతుంది. ఆ తర్వాత తను వెళ్లి ప్రశాంతంగా కూర్చుంటుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. తాను ఆవు దూడను వదిలింది అనే విషయం మర్చిపోతుంది. దానితో ప్రశాంతంగా దూడ ఆవు పాలన్నీ తాగేసి ఆ తర్వాత అది అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది.
ఈ దూడని ఎవరు వదిలేరు? మంచి ధీమాగా తిరుగుతుంది. తాడు ఊడిపోయి ఉంటుందిలే. ఇంకాసేపు తిరిగమ్మా దూడ, నాకు బద్ధకంగా ఉంది, తర్వాత కడతాను.
అప్పుడే చిచ్చుకాకి ఇంకా పాలు తీసుకురాలేదని tuni picchuka చూసి చూసి చాలా సమయం అవ్వడంతో అప్పుడే చిచ్చుకాకి దగ్గరికి వస్తుంది. చిచ్చు, చిచ్చు, ఏం చేస్తున్నావు? ఈరోజు పాలు పొయ్యవా ఏంటి?
అమ్మ బాబాయ్, మర్చిపోయానా? నేనింకా పాలు పోయలేదా?
ఎక్కడ పోసావు చిచ్చు? ఎప్పటినుండో వస్తావని చూస్తున్నాను. అయినా దూడనేంటి అలా వదిలేశావు?
ఆ బానే గుర్తు చేసావు తుని గారు. ఆ దూడని పాలు తాగుతుందని వదిలాను. మొత్తం పాలన్నీ తాగేసి ఉంటుంది. నేను మర్చిపోయాను.
గొప్ప పనే చేసావులే చిచ్చు. పోనీలే, ఒక్క దూడనే వదిలావు. అన్నీ వదిలేసుంటే అయిపోయేది.
ఆ నేను పాలు తీసుకొని వస్తాను, మీరు వెళ్ళండి.
Tuni picchuka అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ వెంటనే చిచ్చుకాకి ఆవులకు పాలు తీయడం మొదలు పెడుతుంది. తాను మధ్యలోనే ఏది మర్చిపోకూడదని అదే మాట అనుకుంటూ ఆవులకు పాలు తీస్తూ ఉంటుంది.
అబ్బా, పాలు తీయడానికి చాలా ఆలస్యం అయిపోయింది. అందరూ పాలు కోసం చూస్తూ ఉంటారు. తొందరగా వెళ్ళాలి, లేదంటే తిట్టుకున్నా తిట్టుకుంటారు.
అలా కంగారుగా చిచ్చుకాకి అన్ని ఆవులకు పాలు తీస్తుంది. తాను అందరికి పాలు పోయాలని అనుకుంటూ పాలు తీసుకుని వెళ్తుంది. అందరికి పాలు పోస్తూ tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మయ్యా, వచ్చావా చిచ్చు? టీ పెట్టుకుందామననుకుంటే ఎప్పుడొస్తావా అని చూస్తున్నాను.
మీరు టీ పెట్టుకోవడానికి నేను రావడం ఎందుకండి? మీరు పెట్టుకుని తాగేదే కదా.
నువ్వు పాలు పోయకుండా నేనెలా టీ పెట్టుకుంటాను?
అవును కదా, ఇప్పుడు పాలు పోస్తున్నాను కదండి, పెట్టేసుకోండి.
అలా తుని పిచ్చుకతో మాట్లాడుతూ ఉంటుంది. చిచ్చుకాకి tuni picchuka వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న చోటు చిలుకకి రోజు పాలు పోస్తూ ఉంటుంది. కాని చిచ్చుకాకి ఆ విషయం మర్చిపోతుంది. అందరికీ పాలు పోసేశావా చిచ్చు?
ఆ వచ్చే దారిలోనే కదండి, అందరి ఇళ్లలో పోసేశానండి.
సరేలే, కాని నువ్వు అన్నీ అలా మర్చిపోకు చిచ్చు. ఈరోజు చూడు, ఒక ఆవు పాలన్నీ దూడ తాగేసింది.
అవునండి నిజమే, మర్చిపోయాను. ఏం చేస్తామండి.
సరేలే, రేపటి నుండైనా సమయానికి పాలు పోయి.
ఆ అలాగేనండి, నేను వెళ్తాను.
చిచ్చుకాకి ఎప్పుడు చివర్లో చోటు చిలుకకి పాలు పోస్తుంది. మాటల్లో పడి ఇంకెవరికి పాలు పోయక్కర్లేదనుకుని ఇంటికెళ్ళిపోతుంది. అలా కాస్త సమయం నడుస్తుంది. చోటు చిలుక పాల కోసం చూస్తూ ఉంటుంది. ఏంటి చిచ్చు, ఇంకా పాలు తీసుకుని రాలేదు? పాలు లేకపోతే ఎలా? ఒకసారి వెళ్ళి తుని అడుగుతాను. ఆ చిచ్చు కాని వచ్చి వెళ్ళిపోయిందో ఏంటో, అసలే దానికి మతి మరుపు ఒకటి. చోటు చిలుక వెంటనే tuni picchuka దగ్గరికి వెళ్లి చిచ్చుకాకి గురించి అడుగుతుంది. దానితో tuni picchuka బాగా నవ్వుకుంటుంది. <laughs> చిచ్చు ఇందాకే వచ్చి పాలు పోసి వెళ్ళిపోయింది చోటు. అదేంటి మరి నాకు పాలు పోయలేదు? మర్చిపోయింటుంది చోటు, నేను అప్పటికే అడిగాను అందరికీ పాలు పోసావా అని. పోసేశాను అంది, ఊరుకున్నాను. ఈ చిచ్చు మతి మరుపుతో ప్రాణాలు తీస్తుందనుకో, ఏం చెయ్యాలో ఏంటో. నువ్వు ఇంకా అలా అంటున్నావు. ఉదయం నేను వెళ్ళి అడగడం వల్లే ఈరోజు పాలు పోయడానికొచ్చింది, లేదంటే అది కూడా మర్చిపోయింది చోటు. tuni picchuka జరిగిందంతా చోటు చిలుకతో చెబుతుంది. దాంతో ఇద్దరూ బాగా నవ్వుకుంటారు. అమ్మో, చిచ్చుకి ఉండే కొద్దీ మతిమరుపు బాగా ఎక్కువైపోతున్నట్టుంది. సరే తుని, నేను వెళ్ళి పాలు తెచ్చుకుంటాను. సరే చోటు, వెళ్ళు, ఇంటి దగ్గరే ఉండుంటుంది. సరే తుని, నేను వెళ్తాను. అయినా పాపం మర్చిపోతే తను మాత్రం ఏం చేస్తుందిలే. అవును చోటు, పాపం తనని మాత్రం ఏమంటాం, సర్దుకుపోవడమే. ఇంక చేసేదేమీ లేక చోటు చిలుక పాలు తెచ్చుకోవాలని అనుకుని చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. చిచ్చుకాకి ఇంట్లో పని చేసుకుంటూ చోటు చిలుకని చూసి ఆశ్చర్యపోతుంది.
ఆ ఏంటి చోటు గారు ఇలా వచ్చారేంటి?
ఆ నాకు పోయవలసిన పాలేవి చిచ్చు, ఇస్తావని వచ్చానులే.
ఆ అదేంటండి, నేను వచ్చాను కదా, మీకు పాలు పోయలేదా ఏంటండి?
నువ్వు పోస్తే మీ ఇంటికి నేనెందుకు వస్తాను చిచ్చు?
ఆ అవునా అండి, అయితే మీకు పాలు పోయడం మర్చిపోయానా? అయ్యో
పోనీలే చిచ్చు, ఏం చేస్తావులే, ఇవ్వు తీసుకుని వెళ్తాను.
ఆ ఒక్కసారి ఆగండి, ఇస్తాను.
చిచ్చుకాకి వెళ్లి పాలు తీసుకొనొచ్చి చోటు చిలుకకి ఇస్తుంది. అలాగే క్షమాపణ కూడా చెబుతుంది. దానితో చోటు చిలుక నవ్వుకుని ఇంటికెళ్ళిపోతుంది.
నాకు మతి మరుపు ఎక్కువైపోతున్నట్టుంది, ఏం చెయ్యాలో ఏంటో. పాపం పాల కోసం అందరూ వచ్చి అడిగే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఈసారి బాగా గుర్తు పెట్టుకోవాలి.
అలా అనుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి రోజు తన పని పూర్తయ్యాక ఆవులకు మేత పెట్టి అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర మంచం వేసి మధ్యాహ్నం బాగా పడుకుంటూ ఉంటుంది. ఆ రోజు కూడా అలానే అనుకుని మంచం తీసుకుని వెళ్లి చెట్టు కింద వేసుకుంటుంది. కాని ఆవులకు మేత పెట్టడం మర్చిపోతుంది. హాయిగా పడుకునుంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, ఎంత హాయిగా ఉందో! ఈ గాలికి మన శాంతిగా ఉంది. కాసేపు పడుకుని లేచి ఏమైనా పనులుంటే అప్పుడు చేసుకుంటాను.
అలా అనుకుంటూ బాగా పడుకుంటుంది. కాస్త సమయం గడుస్తుంది. ఆవులకు బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. చిచ్చుకాకి ఉదయం కూడా తక్కువ మేత పెట్టడంతో ఆవులు ఆకలికి బాగా అరుస్తూ ఉంటాయి. చిచ్చుకాకి ఆవులకి దూరంగా ఉండడంతో తనకు వినిపించదు. గాఢ నిద్రలో ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా మహీగ్రద్ద వెళ్తూ ఆ అరుపుని వింటుంది. ఆ ఏంటి ఆవులు ఎక్కడా అంత గట్టిగా అరుస్తున్నాయి? ఆ ఇవి మాత్రం చిచ్చుయే అయి ఉంటాయి. తనకి తప్ప ఈ పక్కన ఆవులు ఎవరికున్నాయి? అది ఎక్కడికెళ్ళిపోయిందో ఏంటో, ఉండు వెళ్ళి చూస్తాను. అలా మహీగ్రద్ద ఆవుల దగ్గరికి వెళ్తుంది. అంతా చూస్తూ ఉంటే చిచ్చుకాకి ఎక్కడా ఉండదు. అప్పుడే దూరంగా చెట్టు కింద మంచం వేసుకుని పడుకునుంటుంది. వెంటనే తన దగ్గరికి వెళ్లి తనని లేపుతుంది. ఆ ఏ చిచ్చు, ఆవులంతగా అరుస్తున్నాయి, మేత పెట్టలేదా?
మేత చాలా పెట్టాను కదండి.
ఎక్కడ పెట్టావే చిచ్చు? అక్కడ ఏమీ లేదు.
అయ్యో అవునా, అయితే మర్చిపోయి ఉంటానండి.
భలే దానివే, వాటరుపు విని వచ్చాను. ఇలా అయితే ఎలా చిచ్చు?
ఏంటనండి, గాలి బాగుందని వచ్చి ఇక్కడ పడుకుని మర్చిపోయాను.
సరేలే, వెళ్ళి మేత పెట్టు చిచ్చు. మహిగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి వెంటనే వెళ్లి ఆవులకు మేత పెడుతుంది. కాని తాను అన్నీ మర్చిపోవడంతో ఏం చేయాలో తెలియక దిగులుగా ఉంటుంది. ఆ తర్వాత రోజు మళ్లీ పాలు పోయడానికని tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మయ్యా చిచ్చు, వచ్చావా?
ఆ బాగా గుర్తు పెట్టుకుని వచ్చానండి.
పోనీలే చిచ్చు, అయినా ఏంటి ఈరోజు అలా ఉన్నావు?
ఏముందండి, నాకేం గుర్తుండట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందండి.
మేమే కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం, నువ్వు అవన్నీ పట్టించుకోకులే.
అలా కాదండి, నేను ఆవులకు మేత పెట్టడం మర్చిపోయాను.
అయ్యో అవునా?
అందుకే ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు.
అలా చిచ్చుకాకి బాధపడుతుంటే అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. ఆ అయితే చిచ్చు, ఒక పని చెయ్యి. నువ్వు రోజు ఏం పని చేయాలో అవన్నీ రాసుకుంటూ ఉండు. అవే ఒకదాని తర్వాత ఒకటి చెయ్యి, సరిపోతుంది కదా.
ఆ రాసుకున్న పనులన్నీ చేసేశానని అనుకుంటారు కదండి.
అది నిజమే, కాని ఆ బుక్ నీతోనే పెట్టుకో. నువ్వు చేయవలసిన పని అయిపోయాక టిక్ పెట్టుకో, అంతే.
ఆ అవునండి, నిజమే, మంచి ఆలోచన ఇచ్చారు.
చిచ్చుకాకి చాలా ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే tuni picchuka చెప్పినట్టు అన్నీ రాసుకోవాలని అనుకుంటుంది.
తుని గారి ఆలోచన భలే ఉంది. ఇంకేమీ గుర్తు పెట్టుకోనక్కర్లేదు, అన్నీ రాసుకుంటే సరిపోద్ది, ఏ ఇబ్బంది ఉండదు.
అలా అనుకుంటూ బుక్లో అన్ని రాసుకుని తన దగ్గరే పెట్టుకుంటుంది. కాసేపటికి ఆ బుక్కుని కూడా మర్చిపోయి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. పక్షులందరూ vinayaka chavithi చేయడానికని చాలా ఆశగా ఉంటారు. అలాగే అందరూ కూడా vinayaka chavithi కోసం ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఊరంతా చాలా సందడిగా ఉంటుంది. అలా ఉండగా ఇంతలోనే మబ్బు వెయ్యడంతో పక్షులందరూ వర్షాలొస్తాయేమోనని చాలా భయపడుతూనే వినాయక విగ్రహం పెట్టడానికని పందిరవి ఏర్పాట్లు చేసుకుంటూ చాలా హడావడిగా ఉంటారు. బయటంతా లైటింగ్, సౌండ్ బాక్స్లన్నీ పెట్టి సిద్ధం చేస్తారు.
ఇదేంటి తుని, ఎంత మబ్బుగా ఉంది?
ఏమో చిచ్చు, నేను కూడా అదే భయపడుతున్నాను. ఆ ఏ మేఘాలు లేకుండా vinayaka chavithi బాగా జరిగితే చాలు.
నిజమే, ఎక్కడ చూసినా అందరూ చాలా ఆనందంగా వినాయకుడిని పెట్టడానికని అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ చాలా సంతోషంగా ఉండే సమయం ఇది.
అవును, కానీ ఆ దేవుడే పండుగ బాగా జరిపించుకుంటాడు. కంగారేం పడద్దు, మనం చేసేదేదో మనం ఎలాగో చేస్తాం. అలా అనుకుంటూ వాళ్ళ పనిలో వాళ్ళుంటారు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటూ వినాయక విగ్రహం ఎప్పుడు తీసుకొనొస్తారేమోనని చూస్తూ అక్కడ మైక్ అలాగే సౌండ్ బాక్స్లన్నీ పెట్టి పాటలు పెట్టుకుని గోల గోల చేస్తూ ఉంటారు. ఏంటి పిల్లలు, ఇంకా వినాయకుడిని తీసుకుని రాకుండానే గోల గోల చేస్తున్నారు?
మరి వినాయకుడు రాబోతున్నాడంటే ఆ మాత్రం ఉండాలి కదమ్మా.
అవునత్త, మబ్బుగా ఉంది కదా, వర్షం వస్తుందేమోనని భయంగా ఉంది.
అవును చిన్నుగా, మేం కూడా అదే భయపడుతున్నాం.
వినాయకుణ్ణి ఎప్పుడు తీసుకొని వస్తారమ్మా? రేపే కదా చవితి.
చోటు రాగానే ఇప్పుడే వెళ్తాం బుజ్జి. అలా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉండగానే చోటు చిలుక పన్ను చిలుక వచ్చేస్తారు. ఆ వెంటనే మహీగ్రద్ద వెళ్లి ట్రాక్టర్ తీసుకుని వచ్చేస్తుంది. పెద్దవాళ్లందరూ కలిసి వినాయకుణ్ణి తీసుకుని రావడానికని బయలుదేరుతారు.
ఏంటి మీరిద్దరూ ఎంత ఆలస్యంగా వచ్చారు?
మర్చిపోయావా? పళ్ళవి కొనమన్నారు కదా, వెళ్ళాం చిచ్చు, అందుకే ఆలస్యమైంది. పోనీలేండి, అన్ని పనులు పూర్తయిపోయాయి. ఏంటో నాకు వర్షం గురించే భయంగా ఉంది.
నిజమే తుని,
ఏదైనా కవర్ తెచ్చుకున్నా బాగుండేది. వినాయకుణ్ణి క్షేమంగా పందిరి దగ్గరకు తీసుకుని వెళ్తే చాలు. ఆ చూద్దాం, అక్కడికెళ్ళాక ఏదో ఒకటి చేద్దాం. అలా వినాయకుడి విగ్రహం కోసం వెళ్తారు. అక్కడ వాళ్ళు బుక్ చేసుకున్న విగ్రహాన్ని చూస్తూ ఉండగానే చినుకులు మొదలవుతాయి. వెంటనే అందరికీ భయం మొదలవుతుంది. ఏమండి, వర్షం వచ్చేసేలా ఉంది, బొమ్మను తీసుకుని వెళ్ళగలరా?
అదే మాకు కూడా భయంగా ఉంది.
బొమ్మ తడవకుండా ఉండటానికి ఏమైనా తీసుకుని వచ్చారా అండి? లేదండి, మర్చిపోయి వచ్చేసాం. ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్ళాలి?
అవును, మీ షాప్లో ఏదైనా పెద్ద కవర్ ఉందా అండి బొమ్మ మీద కప్పడానికి? అయ్యో లేదండి, బయట షాప్లో అడిగి చూడండి. అయినా ఆ విజ్ఞాన గణపతికి తన బొమ్మను చేరవలసిన స్థానానికి ఎలా చేర్చాలో తెలియదా ఏంటి? కుహుబాతు మాట విని అందరికీ కొంచెం మనసు తృప్తిగా ఉంటుంది. వెంటనే మహీగ్రద్ద కవర్ కోసమని వెళ్తుంది. బయట నుండి ఒక పెద్ద కవర్ తీసుకుని వస్తుంది. అందరూ ఆనందపడతారు. ఆ అమ్మయ్యా, కవర్ దొరికింది. ఇప్పుడు మనకి ఈ బొమ్మని ట్రాక్టర్ ఎక్కించడమే కష్టం.
నిజమే మహి, అయినా చినుకులే కదా, పర్లేదులే.
నిజమే, లేదంటే వర్షం ఎక్కువయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఇంకా కష్టమైపోతుంది. పదండి ఎక్కించేద్దాం, ఇంకా పందిరి దగ్గర కూడా పనులున్నాయి కదా. అందరూ కలిసి వినాయకుణ్ణి ట్రాక్టర్ ఎక్కించేసి వాళ్ళ దగ్గరున్న కవర్ వినాయకుడిపై వేసి పట్టుకుంటారు. ఇంకా అక్కడి నుండి బయలుదేరుతారు. ఇంతలో కాస్త దూరం వచ్చేసరికి వర్షం మొదలవుతుంది.
అయ్యో, వర్షం వచ్చేస్తుంది, కాసేపు ఆగినా బాగుండేది.
నిజమే చిచ్చు, ఏం చెయ్యాలో ఏంటో. ఆ కంగారు పడకండి, కవర్ ఉంది కదా, చూద్దాం, వీలైనంత తొందరగా వెళ్ళిపోదాం. అలా వెళ్తూ ఉండగా వర్షంతో పాటు గాలి కూడా వీస్తూ ఉంటుంది. దానితో వాళ్ళ భయం ఎక్కువవుతూ ఉంటుంది. ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. ఇంతలో గాలి వేగానికి కవర్ ఎగిరిపోతూ ఉంటుంది. కవర్ ఎగిరిపోతుంది, అందరూ గట్టిగా పట్టుకోండి. వినాయకుడు తడవకుండా చూసుకోవాలి.
ఏంటో ఇలా జరుగుతుంది, అక్కడ పందిరి ఎలా ఉందో ఏంటో.
ఏమో, అయినా మన దగ్గర వర్షం ఉండుండదనుకుంటాను. అందరూ కవర్ గట్టిగా పట్టుకుని ఉంటారు. కానీ అందరూ బాగా తడిచిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మెల్లగా వాళ్ళ ఊరికి దగ్గరగా వస్తారు. అయినా కానీ వాళ్ళ ఊర్లో కూడా వర్షం పడుతూనే ఉంటుంది.
అయ్యో, వర్షం ఎక్కువగా ఉంది, అమ్మ వాళ్ళు వస్తున్నారు లేదు.
అవును బుజ్జి, వినాయకుడు తడిచిపోతాడేమో.
అలా ఏం కాదులే, భయపడకండి, మన వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు వర్షం తగ్గితే బాగుంటుంది, లేదంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును, పందిరి కూడా నీళ్లు కారుతున్నట్టున్నాయి, పదండి వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం.
అలా అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. పిల్లలు ముగ్గురు వెళ్లి పందిరిలో నీళ్లు కారే చోట గిన్నెలు పెడుతూ ఉంటారు. అప్పుడే కాసేపటికి tuni picchuka వాళ్ళు వినాయకుణ్ణి తీసుకుని వచ్చేస్తారు. బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంతలో పందిరిలో కూడా నీళ్లు కారుతూ ఉంటాయి. అది చూసి ఏం చెయ్యాలా అనేది అర్థమవ్వదు. ఏంటి, పందిరి నీళ్లు కారిపోతుందా?
అవునత్త, మాకేం చెయ్యాలో తెలియక గిన్నెలు పెట్టాం. మంచి పని చేశారు పిల్లలు.
సరే చిచ్చు, పద, మనమిద్దరం వెళ్ళి ఆకులు తీసుకుని వచ్చి పందిరి మీద వేద్దాం. ఆ అలా కాదు, ముందు పందిరి పైన కవర్ వేసి అప్పుడు ఆకులు వేయండి. నేను తుని వినాయకుడు తడవకుండా కవర్ పట్టుకుంటాం. అలా మహీగ్రద్ద tuni picchuka వినాయకుడికి కవర్ పట్టుకుంటే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు పందిరిపై కవర్ వేసి ఆకులు వేసి గట్టిగా కడతారు. అప్పుడే మెల్లగా అందరూ కలిసి వినాయకుణ్ణి ట్రాక్టర్ దింపి పందిరిలో పెడతారు. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
ఆ నిజమే తుని, బాగా తడిచిపోయాం. అయినా ఈ రోజుకి బాగానే ఉంది, కానీ రేపిక్కడకు వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు?
ఆ అవును, వర్షం రాకపోతే పర్లేదు, కానీ వస్తే ఇబ్బంది కదా. ఏం చెయ్యాలో ఏంటో. అమ్మా, వినాయకుడికి జల్లు కొట్టకుండా పందిరి మోయడానికి ఏమైనా కడితే మంచిది. నిజమే బుజ్జి, మంచి ఆలోచనే. అక్కడ వినాయకుడి దగ్గరికి నీళ్ల చుక్క కూడా వెళ్లకుండా ముందు కూడా బారకం కట్టేస్తారు. ఇంకా అందరూ బాగా అలసిపోతారు. ఏ పని చేసే ఓపిక అస్సలుండదు. నా వల్ల కాదు బాబోయ్, నాకింకా ఓపిక లేదు.
నిజమే మహి, ఈ రోజు వర్షం తగ్గిపోయి రేపు రాకపోతే చాలు.
ఇంకా ఏమైనా కాని రేపు ఉదయం చూసుకుందాం. అవును తని, మన పండుగ మాత్రం బాగా జరగాలి. ఈ వర్షం వల్ల ఏ ఇబ్బంది రావద్దు. అయినా వర్షం ఇబ్బంది పెడుతుందని ఎందుకు అనుకుంటున్నాం? వినాయకుడి విగ్రహం తెచ్చేటప్పుడు స్వాగతం పలుకుతుందని అనుకుంటే సరిపోతుంది కదా. ఆ అది కూడా నిజమే తుని. అయినా వాటినన్నింటినీ తట్టుకొని మనం వినాయక పూజ చేయగలగాలి. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం vinayaka chavithi అవ్వడంతో అందరూ తొందరగా లేచి రెడీ అవుతారు. వర్షం కురవకపోవడంతో హమ్మయ్య అనుకుంటారు. కాని మబ్బుగా ఉండడంతో కొంచెం భయపడుతూ ఉంటారు. అందరూ ప్రసాదాలు చేసి వినాయకుడి దగ్గరికి వస్తారు. ఇంతలో మెల్లగా వర్షం కురవడం మొదలవుతుంది.
అబ్బబ్బబ్బా, ఈ వర్షం మన మీద ఏమైనా పగ పట్టిందా ఏంటి?
నేను అదే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వర్షం లేదు కదా, హమ్మయ్య అనుకున్నాను. ఇంతలోనే వర్షం మొదలైంది. ఇప్పుడు ఏం చేద్దాం? ఇలా వర్షం కురుస్తూ ఉంటే పూజకు చాలా కష్టమవుతుంది. పైగా వచ్చిన వాళ్ళందరూ ఎక్కడుండాలో కూడా తెలియదు. అమ్మా, ఇక్కడ ఒక టెంట్ వేస్తే సరిపోతుంది కదా.
నిజమే బుజ్జి, ఆ పని చేద్దాం. కాసేపైనా వర్షంలో తడవకుండా అవుతుంది.
ఆ ఎలాగో టెంట్ కుర్చీలు ఉన్నాయి కదా, టెంట్ వేసేద్దాం సరిపోతుంది అనుకున్నట్టుగానే అందరూ కలిసి టెంట్ వేస్తారు. వర్షం నీళ్లు పడడం ఆగడంతో వెంటనే పూజ మొదలు పెట్టాలని అనుకుంటారు. ఇంతలో ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. పూజ మొదలు పెడతారు.
కాసేపు ఈ టెంట్ వర్షపు నీళ్లు పడకుండా ఆపుతుంది. తొందరగా పూజ అయిపోతే చాలు.
అవును, అందరం కూర్చుందాం. మొత్తానికి మన వినాయకుడి పూజ ఆగకుండా జరుగుతుంది.
ఓ, పూజ బాగా జరగాలి.
అలా అందరూ పూజ దగ్గర కూర్చుంటారు. పూజ బాగా జరుగుతూ ఉంటుంది. అందరూ శ్రద్ధగా చూస్తూ ఉంటారు. కాసేపటికి మెల్లగా టెంట్ నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. అయినా కాని ఎవరు కూడా పట్టించుకోకుండా చాలా ప్రశాంతంగా పూజ చూస్తూ ఉంటారు. కాసేపటికి పూజ పూర్తయిపోతుంది.
ఇంతలో మెల్లగా వర్షం తగ్గుతుంది.
బుజ్జి, అసలు పూజ ఎలా జరుగుతుందోనని కంగారు పడ్డాం, బాగానే జరిగింది.
అవును చిన్నుగా, చాలా బాగా జరిగింది. వర్షం కూడా బాగానే ఆగిపోయింది. ఆ వినాయకుడి దయ వల్ల ఏ ఇబ్బంది రాలేదు. మంచిగా టెంట్ వర్షపు నీళ్లను బాగానే ఆపింది. అవును. ఇంకా పిల్లలు, ఇప్పుడు మీ గోల మొదలు పెట్టండి. ఈ పది రోజులు మీ హడావిడి ఉండాలి. ముందు ప్రసాదాలు తినాలి, అది కదా ముఖ్యం. పిల్లల మాటలకు అందరూ బాగా నవ్వుకుంటారు. ఎంత వర్షం కురిసినా కాని పక్షులు ఆనందంగా vinayaka chavithi చేసుకుంటారు.